భారతదేశంలో ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ రోజురోజుకి పెరుగుతోంది. ముఖ్యంగా భగవద్గీతకు లభిస్తున్నటువంటి ఆదరణ ప్రపంచవ్యాప్తంగానే చాలా ఎక్కువ ఆదరణ లభిస్తుంది. ఇటీవల మనం చూసాము, బ్రిటిష్ పార్లమెంట్లో సైతము Hindu మూలాలు కలిగినటువంటి వాళ్ళు Bhagavad Geeta మీద ప్రమాణం చేస్తూ తాము కట్టుబడి ఉంటామని, ప్రజాసేవకు అంకితమవుతామంటూ స్వేరిన్ సెరమనీలో పాల్గొనడం చూసాము. ఇంకా భారతదేశంలో సైతము యువతలోని ముఖ్యంగా మిడిల్ ఏజ్ గ్రూప్లోని స్పిరిచువాలిటీ యొక్క ప్రభావం బాగా పెరుగుతూ వస్తుంది. దీంతో Bhagavad Geeta బోధించినటువంటి వ్యక్తిత్వ వికాసం ఏ రకంగా ఉంది, కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మ సన్యాస యోగం, ఇటువంటి అనేక యోగాలు, రాజయోగం, ఇటువంటి అనేక యోగాల సమాహారంగా వెలిసిల్లేటటువంటి భగవద్గీతలో ఒక రకంగా చెప్పాలంటే మానవ వ్యక్తిత్వ వికాసానికి, పరిణామానికి, కర్మాచరణకి సంబంధించిన అనేక విషయాలు ఉన్నాయి. వీటిని లోతుగా మరింతగా కొన్ని రానున్నటువంటి తరాలకి అందించాలనేటటువంటి లక్ష్యంతో దేశంలో తొలిసారిగా Geetha University, Bhagavad Gita University ఏర్పాటు చేయాలనేటటువంటి భావంతో ప్రయత్నాలు జరుగుతున్నాయి. Geetha Foundation for Vedic Studies అనేటటువంటి సంస్థ రేణు దేశాయిని దీనికి చీఫ్ అడ్వైజర్గా నియమించుకుంది. ఆమె ఇప్పటికే తెలంగాణలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను కలిసి దానిపైన చర్చలు జరిపారు. అటు ముంబైలో సైతము ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆనం రామనారాయణ రెడ్డితో సైతం చర్చలకి అపాయింట్మెంట్స్ అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇంకా ప్రధాని నరేంద్ర Modi స్థాయిలోనే ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి పరిణామమే. ఇది రకరకాలైనటువంటి విశ్వవిద్యాలయాలు కావచ్చు, లేదంటే స్వతంత్ర అటానమస్ బాడీగా ఉన్నటువంటి కళాశాలల్లో దేశవ్యాప్తంగానే Geetha స్టడీ సెంటర్స్ ఏర్పాటు చేసి దీనికి అనుసంధానంగా Geetha University ని నెలకొల్పాలనేది ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్యోద్దేశంగా తెలుస్తోంది. 100-150 కోట్ల వరకు వ్యయం కావచ్చు అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. అయితే దీన్ని ప్రధాన కేంద్రాన్ని ముంబైలో పెడతారా, లేదంటే పూణేలో పెడతారా, లేదా నాగ్పూర్ అంటే RSS హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి నాగ్పూర్లో పెడతారా, లేదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రేణుదేశాయికి మంచి అనుబంధము సంబంధాలు ఉన్నాయి కనుక హైదరాబాద్ వంటి కేంద్రంలో పెడితే తిరగడానికి ఇతరత్ర అనేక అంశాలు దక్షిణాదిలో కూడా చాలా కీలకంగా ఉంటుంది కనుక ఇక్కడ పెడతారా అనేది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం ఎండింగ్ నాటికే Bhagavad Geeta University ని ప్రాజెక్ట్ని ఆచరణ రూపంలోకి తేవాలనేటటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మన ఏదేమైనా భారతీయ ఇతిహాసాల్లో అత్యంత ప్రామాణికమైనటువంటి గ్రంథంగా చెప్పేటటువంటి Bhagavad Geeta బోధన విదేశాల్లో సైతం ఆసక్తి కలిగించడము, విదేశాల్లో అనేక విశ్వవిద్యాలయాల్లో Hindu పీఠాల్లో భాగంగా ఒక ప్రధాన అంశంగా Bhagavad Geeta ఉండడము, ఇప్పుడు దేశంలో దానికి సంబంధించినటువంటి పీఠాలు రానుండడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే మనం చెప్పాలి.